कल तुमसे बिछड़ी हुई ममता जो फिर से मिले, कल फूल चेहरा कोई जब तुमसे मिलके खिले, कल तुमसे बिछड़ी हुई ममता जो फिर से मिले, कल फूल चेहरा कोई जब तुमसे मिलके खिले, पाओ तुम इतनी खुशी, मिट जाए सारे गिले। है प्यार जिनसे तुम्हें, साथ रहे वो सदा, बस इतना याद रहे, एक साथी और भी था।
దోషులను వెంటనే ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం ఇక్కడ ఒక క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది మిత్రులారా.
నశించాలి, నశించాలి, నశించాలి. ఉగ్రవాదుల వెంటనే, ఉగ్రవాదుల
మతం పేరుతో జరిగే ఉగ్రవాదం. భారతీయుల ఐక్యత.
జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలోని అనంతనాగ్ జిల్లాలో పహల్గాం పట్టణంలో జరిగినటువంటి ఉగ్ర దాడిని ఖండిస్తూ ఇవాళ Chandole గ్రామంలో మనందరము ఆ చనిపోయినటువంటి వారందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. బార్డర్కి దగ్గరగా ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో అక్కడ సెక్యూరిటీ లేకపోవడం అనేది ఎంతో దుఃఖించదగినటువంటి విషయం. మరి ఇక ముందు ఇలాంటి సమస్యలు లేవనెత్తకుండా మనం జాగ్రత్త పడాలి. ప్రభుత్వాలు వెంటనే కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుని ఆ ఉగ్రవాద కుక్కల్ని ఏరి పారేయాలి, వాళ్ళని, వాళ్ళ మూలాల్ని సమూలంగా నాశనం చేయాలి. ఎలాంటి దేశాలైనా సరే, మన చుట్టుపక్కల ఉన్న ఏ దేశమైనా సరే ఉగ్రవాదాన్ని పోషిస్తే ఆ దేశాన్ని కూడా మనం సర్వనాశనం చేసే విధంగా మనం ముందుకెళ్ళాలి. భారతదేశం యొక్క ధైర్యం ఏంటి, గౌరవం ఏంటి అనేది మనం వారికి మన బలం ఏంటి అనేది చూపించాలి. అందరినీ సమూలంగా నాశనం చేసేటటువంటి కార్యాలు చేపట్టండి. మరి మరొక్కసారి భారతదేశం మీద వారు కన్నెత్తి చూడకుండా వారికి తగినటువంటి గుణపాఠం మనం చెప్పగలగాలి. అలాగే ఇవాళ మతం పేరుతో జరిగే ఉగ్రవాదం కూడా నశించాలి. ఇప్పుడు అనుకుంటున్నాం, మనం వీడియోలో చూస్తున్నాం, వాళ్ళ మతాన్ని చూసి మరి కాల్చేశారంట, చంపేశారంట ఆ కుక్కలు.
ఎంత ధైర్యం వాళ్ళకి, భారతదేశ పునాదుల్ని పెకిలించి వేయడానికి వాళ్ళకు ఎంత ధైర్యం. మరి వాళ్ళందరినీ మనం గట్టిగా ఈ చర్యలు ఖండించి వారందరికీ కఠినాతి కఠినమైనటువంటి శిక్షలు పడేలాగా మనం చర్యలు తీసుకోవాలి. ఇక ముందు కూడా ఇలాంటి చర్యలు ఎవరు సాహసించకుండా వారికి బుద్ధి చెప్పాలి. అది పక్కనున్న ఏ దేశమైనా సరే అలాంటి దేశాల్ని కూడా ఐక్యరాజ్య సమితిలో ఆ దేశం యొక్క ఆ కార్యాలను ముందు పెడుతూ వారి యొక్క మెంబర్షిప్ని కూడా మనం రద్దు చేసేలాగా వాళ్ళని ఒంటరి వాళ్ళని చేయాలి. అన్ని విధాల ఎటువంటి సౌకర్యాలు వాళ్ళకి కలగకుండా మనం చర్యలు తీసుకోవాలి మిత్రులారా. అయితే ఇది భారతదేశానికి అవుట్ సైడ్ లేదా బార్డర్లో మాత్రమే కాదు, భారతదేశంలో కూడా కొంతమంది ట్రైన్లో వాళ్ళ మతం అడిగి చంపినటువంటి దాఖలాలు కూడా మనం సోషల్ మీడియాలో చూసాం. ఎక్కడికి పోతుంది సమాజం? మతం పేరుతో ఒక మనిషి బ్రతకలేడా? మతమే అతన్ని పోషిస్తుందా? మరి మతం పేరు చెప్పుకొని చంపుకోవడాలేంటో అర్థం కావట్లేదు. 21వ శతాబ్దంలో ఉండి కూడా అమానవీయమైనటువంటి హేయమైనటువంటి చర్యలు మన కళ్ళ ముందు వస్తున్నాయి. వీటన్నిటిని కూడా మనం ఖండించాలి, ముక్త కంఠంతో ఈ చర్యలు ఖండించాలి. మిత్రులారా, వాళ్ళు ఎవరైనా సరే మన భారతీయత మీద వాడు కనుక గళమెత్తితే దాన్ని మనం ఖండించాలి, ఆ తల్వార్ని మనం విరగొట్టాలి, వాళ్ళని సమూలంగా నాశనం చేయాలి. Pakistan down down, Pakistan down down, Murdabad Murdabad, Murdabad Murdabad. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ముర్దాబాద్. మిత్రులారా, సంయమనం పాటించండి, గళమెత్తుదాం. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. ఉగ్రవాదం, మతం పేరుతో జరిగే ఉగ్రవాదం. Thank you, thank you వనండా. ఈ కార్యక్రమాన్ని సజావుగా జరగడానికి సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి, మరి ముఖ్యంగా ఎస్ఐ గారికి ధన్యవాదాలు. మరియు గ్రామ ప్రజలు ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో వారందరికీ కూడా ధన్యవాదాలు.